Hi hello welcome to our YouTube channel. ఈ రోజు మనం full blood, full gore, full పిచ్చి, ఫుల్ లాఫ్ ఉన్న ఒక రెడ్ బ్యాండ్ రోలర్ కోస్టర్ లోకి, అదే రెండు వేల ఇరవై ఒకటిలో james gunn డైరెక్షన్ లో వచ్చిన the suicide squad movie గురించి మాట్లాడుకోబోతుంది. ల్యాండ్ అవుతుంది. ఇక ఆ టీంలో ఉన్న వాళ్ళు వచ్చేసి Savant, Captain Boomerang, Javelin, Blackguard, అలాగే మాంగల్, టీడీకే, వీసెల్ వీళ్ళందరూ కూడా అందులో ఉంటారు. ఇక ఇందులో harley quinn కూడా ఉంది. లెవెల్ కెప్టెన్ బూమరాంగ్ హెలికాప్టర్ ప్రొపెల్లర్ లో చిక్కుకొని డెడ్ అవుతాడు. వీసెల్ మునిగిపోతాడు. హార్లీ మాత్రమే బతికేస్తుంది. టైటిల్ కార్డ్ వచ్చేస్తుంది. అరెరే ఇది రాంగ్ టీమా అని మనం కూడా షాక్ అవుతాం. మరి అసలు మెయిన్ టీమ్ ఏంటో ఒకసారి చూద్దామా? బ్లడ్ స్పోర్ట్, ఏ గన్ ఇచ్చినా దానితోనే బుల్లెట్స్ క్రియేట్ చేసే పవర్. పీస్ మేకర్, ఫ్రీడమ్ కోసం ఎంతైనా చంపేస్తా అనే psycho. Rick Flag leader. Rat Catcher two ఎలుకల్ని control చేస్తుంది. పోల్కా డాట్ మ్యాన్, ఇతనికి కూడా చాలా పవర్స్ ఉంటాయి అండ్ అలాగే సైకో కూడా. కింగ్ షార్క్ నమ్ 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 అంటూ మనుషుల్ని తినేస్తాడు కానీ క్యూట్. ఇకలో ఉంది, అది ప్రపంచాన్ని ఆక్రమించేస్తుంది. అందుకే అమాండా వాలర్ ఈ స్క్వాడ్ ని పంపిస్తుంది, ఆ ప్రూఫ్ అంతా డిస్ట్రాయ్ చేయాలి అని. కిడ్నాప్ చేస్తారు. బ్లడ్ స్పోర్ట్ అలాగే పీస్ మేకర్ ఒక క్యాంప్ లో జాయిన్ అవుతారు. అక్కడే harley quinn కొత్త డిటెక్టర్ ని పెళ్లి చేసుకుని తర్వాత తన చేతులతోనే చంపేసి వాళ్లతో కలిసిపోతుంది. అగ్ని చంపేయాలి. పీస్ మేకర్ రిక్ ని షూట్ చేస్తాడు, కానీ బ్లడ్ స్పోర్ట్ అతన్ని చంపేస్తాడు. రిక్ ఫ్లాగ్ చచ్చిపోతాన్ని ఆక్రమిస్తుంది. స్పేస్ లు అంటించి ప్రజల్ని కంట్రోల్ చేస్తుంది. స్క్వాడ్ అంతా కలిసి దాన్ని ఓడించాలని స్టారో కళ్ళల్లోకి పంపిస్తుంది, దాని బ్రెయిన్ ఈట్ చేయమని. అవి ఆ బ్రెయిన్ ని ర్యాట్ క్యాచర్, పోల్కా డాట్ బతికేస్తారు. వీసెల్ బతికే ఉన్నాడు. పీస్ మేకర్ కూడా బతికే ఉన్నాడు. అతని సొంత సిరీస్ సెటప్. సో చూసారు కదా, ఇది the Suicide Squad movie full story. ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే రివ్యూ నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. బాయ్.